అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ చూడండి, మా గన్నేరు చెట్లో ఆకుతేళ్ళు ఉన్నాయన్నమాట. ఎన్ని ఉన్నాయంటే చూడండి, ఆ గోల్డ్ కలర్లో మెరిసేటివన్నీ ఎగ్స్ అనమాట. చూడండి, ఒక్కొక్కటి ఎంతెంతలా ఉన్నాయంటే అంతలా ఉన్నాయి. చెట్టు నిండా ఒక 30 అయితే ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా కట్ చేసి తీసి పడేసాము. ఎందుకంటే చెట్టు పాడైపోతుంది, పైగా పిల్లలు ఉన్నారు కాబట్టి వాటిని గమనించి చూడండి, ఇవన్నీ కూడా గుడ్లు. ఈ వీడియో ఎందుకు పెడుతున్నామంటే మీ ఇళ్ళలో కూడా గన్నేరు చెట్టు ఉంటే కనుక ఒక్కసారి చెక్ చేసుకోండి. మనకు తెలియకుండానే చెట్టు నిండా అయితే ఆకుతేళ్ళు అనేటివి ఆకుల కింద ఉంటాయి, అవి కుడతాయి అన్నమాట మనుషులకి. అందుకు అవేర్నెస్ కోసమే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఈ గోల్డ్ కలర్లో ఆకుల కింద ఉండేటివన్నీ కూడా ఎగ్స్ అన్నమాట. చాలా అందంగా మెరిసిపోతూ ఉంటాయి. ఇంకా చూడండి, ఇవి ఆకుతేళ్ళు ఒక్కొక్కటి ఎంతెంతలా ఉన్నాయంటే అంతంతలా ఉన్నాయండి. కాబట్టి మీ ఇళ్ళలో కూడా గన్నేరు చెట్టు ఉంటే ప్రతి ఆకు కింద కూడా మీరు చెక్ చేసుకోండి. మనకు ఉన్నట్లు కూడా తెలియదు. ఆ కింద నల్ల నల్లగా పడ్డాయే, వాటిని చూసి మనం గన్నేరు చెట్లు ఇవి ఉన్నాయి అని అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అది చూడండి, ఆకులన్నీ కూడా తిని ఆ విధంగా అవి డ్రాప్ చేస్తాయి కాబట్టి వాటిని చూసి మనం గమనించుకోవచ్చు ఇక్కడ చెట్లు ఇవి ఉన్నాయి అని. ప్రతి వర్షాకాలంలో ఇవైతే పడతాయి. మీరు కూడా పిల్లలు ఉంటారు కాబట్టి ఎవరి ఇంట్లో దగ్గరైనా గన్నేరు చెట్టు ఉంటే తప్పకుండా చెక్ చేసుకోండి. మనకు తెలియకుండానే పడిపోతాయి. అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే కనుక వీటన్నిటిని ఆకుతేలన్నిటిని కూడా మనము తీసేయచ్చు. చెట్టు నిండా ఉన్నాయన్నమాట. అందుకే మీ అందరికీ తెలియాలనని ఈ వీడియో అయితే తీస్తున్నాం. చూడండి, ఆకు కింద చూసారా, ఆకు కింద ఉందన్నమాట. మనకు అస్సలు తెలియదు. ఆకు కింద ఉండి స్టార్టింగ్ నుంచి తిరుగుకుంటూ వచ్చేస్తాయి. ఆ ఆకు తినగానే మళ్ళీ వేరే ఆకులేకి అవి జంప్ అయిపోతాయి అన్నమాట. మనకు అవి చెట్లో ఉన్నట్లు కూడా తెలియదు. చాలా జాగ్రత్తగా గమనించుకొని వాటినన్నింటినీ తీసేస్తే మంచిది. ఎందుకంటే అవి కరుస్తాయంట ఆకుతేళ్ళు. అందుకని ఎవరైనా పిల్లలు ఉండే అంటే ప్రాబ్లం కదా, మీ ఇండ్ల దగ్గర గాన ఉంటే కనుక ఒక్కసారి చెక్ చేసుకొని వీటన్నిటిని కూడా కట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందుకేనండి ఈ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. చూడండి, ఎంతెంత లావు ఉన్నాయంటే ఆకుతేళ్ళు అంతలా ఉన్నాయన్నమాట. చెట్టు కూడా ఎదగడం లేదు, మొత్తం ఆకులన్నీ తినేస్తున్నాయి, పుల్లలు పుల్లలు చేసేస్తున్నాయి. చెట్టు అయితే ఎదుగుదలే లేకుండా పోయింది. అందుకోసం ఈ వీడియో అయితే మీ అందరి కోసం అయితే చేస్తున్నాము. ఒకసారి గమనించుకోండి. ఓపికగా వీడియో చూసినందుకు చివరి వరకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో ఉంటే.